నీ లైఫ్ జర్నీని మనం కూడా తీసుకెళ్దాము దానిలో భాగంగా మీ చైల్డ్హుడ్ నుండి నీ లైఫ్ జర్నీని స్టార్ట్ చేద్దాం ఎలా అనేది ఓకే సో నువ్వు పుట్టింది పెరిగింది ఎక్కడ నేను ఇక్కడ సికింద్రాబాద్ లోకల్ అది ఓ లోకల్ లోకల్ పుట్టాను పెరిగాను ఇంటర్మీడియట్ వరకు రెగ్యులర్ గవర్నమెంట్ కాలేజీ వరకు గవర్నమెంట్ పరిధిలోనే అయింది ఆ స్టడీ మొత్తం ఓకే తర్వాత కొన్ని కుటుంబ పరిస్థితుల వల్ల అంబేద్కర్ యూనివర్సిటీ డిస్టెన్స్ గా చేశాను ఓకే అయితే మీ ఫ్యామిలీలో రియాక్షన్ ఎలా ఉంది అంటే ఐ మీన్ నువ్వు నిన్ను నువ్వు ఏ ఏజ్ లో గుర్తించుకున్నావు నువ్వు ట్రాన్స్ ఫస్ట్ నేను మా ఫ్యామిలీ వచ్చేసి చాలా పెద్ద ఫ్యామిలీ దాంట్లో నా యొక్క చిన్నత చిన్న ఉన్న ఆ టైంలో మొత్తం నాలో అమ్మాయి ఆలోచనలు అమ్మాయి ప్రవర్తనలు అమ్మాయి నడవడి అమ్మాయి మాటలు అది తీరి తీరిగా నాలో జరుగుతున్న నుండి అది ఏజెంట్ ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ నుండి నాలో అది రన్ అవుతుంది కానీ తల్లిదండ్రులు చిన్న పిల్లోడే చిన్న పిల్లోడే అనుకుంటారు కానీ నాకేంటి మంచిగా పసుపు పెట్టుకోవాలి మంచిగా పౌడర్ పెట్టుకోవాలి కాటిక పెట్టుకోవాలా తర్వాత అమ్మాయిల ఉండాలి అద్దం ముంగట్ ఉండాలి మేకప్ ఉండాలి అన్నట్టు నాలుగు రోజుకి ఆ టైంలోనే స్టార్ట్ కావడము ఆ విధంగా నేను రన్ చేసుకుంటూ మొదలు పెడుతున్న యొక్క జీవనాన్ని ఫ్యామిలీలో ఆ విధంగా స్టార్ట్ చేశాను కానీ నేను ఎప్పుడైతే ఈ యొక్క జర్నీ నేను ఒక ట్రాన్స్ అనే ఒక వ్యక్తిని ఎప్పుడైతే నేను నా యొక్క వయసు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు ఎప్పుడైతే ఏర్పడ్డాయో వచ్చాయో అప్పుడు నేను నిర్ధారించుకున్న నాలో నేను ఒక వేరే అంటే నా నేను నా యొక్క ఆశ ఏదో నా కోరిక ఏదో చంపుకోకుండా నేను కూడా ఒక నార్మల్ వ్యక్తి ఏ విధంగా జీవిస్తున్నాడో నేను కూడా జీవించవచ్చు అనే ఒక నిర్ధారణ నేను తీసుకోవడం జరిగింది తర్వాత ఆ విధంగా నేను ఇంటర్మీడియట్ లోనే నా ఫ్రెండ్స్ కొంతమంది కలవడం తర్వాత ఆ ఫ్రెండ్స్ తోటి నా యొక్క స్టడీ జరుగుతున్నప్పుడు మాకు నాలాంటి వ్యక్తులు కొంతమంది వ్యక్తులు ఇక్కడ పేరెంట్స్ దగ్గర కొంతమంది వ్యక్తులు ఉన్నారు కమ్యూనిటీ వ్యక్తులు వాళ్ళతో స్నేహభావాలు ఏర్పడడం వాళ్ళ యొక్క లైఫ్ ఇంటర్మీడియట్ చదివేటప్పుడు వాళ్ళ యొక్క ఏమంటారు వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ వాళ్ళ యొక్క వీధి విధానాలు అన్ని చెప్తుంటే సేమ్ డిట్ టు అలాగే అనిపించింది ఆ అలా నాలా అనిపించడం తోటి నేను కూడా సరేలు ఎంత నాలాంటి వ్యక్తులు ఉన్నారు కదా నేను కూడా వీళ్ళతో ఉండొచ్చు మాట్లాడచ్చు అనే యొక్క ఆ వాతావరణం ఆ యొక్క టైంలో కరిగినప్పుడు ఎవ్రీ డే ఎవ్రీ వీక్ ఈవినింగ్ పూట మేము అక్కడ ఆ గ్రౌండ్ లో మీట్ అయ్యేవారు పబ్లిక్ గ్రౌండ్ లో జిమ్ఖన్నా గ్రౌండ్ లో ఆ విధంగా మీట్ అయ్యి మాట్లాడుకొని మంచి ఏదో చెడేదో అనే విషయాల కోసం బాగా చర్చించుకునే వాళ్ళం ఐ నో దట్ ప్రేమ్ లీల ఎందుకంటే మనం ఒక అబ్బాయి బాడీలో ఉన్నప్పటికీ కూడా అమ్మాయి ఆలోచనలు అమ్మాయి బిహేవియర్ నేను అబ్బాయిని కాదు అమ్మాయిని అనుకుంటాం కానీ సొసైటీ మనల్ని యాక్సెప్ట్ చేయదు నువ్వు అబ్బాయివి అంటారు బలంతంగా అబ్బాయి డ్రెస్ వేసుకొని స్కూల్కి వెళ్ళమంటారు అబ్బాయిలతో ఆడుకోమంటారు అమ్మాయిలతో ఇది ఇదొక మనకి మనం చేసుకునే అంతర్మథనం యుద్ధం ఒక యుద్ధం లాంటిది నేను అమ్మాయిని కా నేను అబ్బాయిని కాదు అమ్మాయిని అంటాం మనం సొసైటీ ఏమో ఆ చిన్న వయసులో నువ్వు అబ్బాయివి అమ్మాయిలాగా అమ్మాయి లాగా ఎందుకు బిహేవ్ చేస్తున్నావు అనేసి మనల్ని అనుక్షణ నిందిస్తూనే ఉంటుంది ఫ్యామిలీ నుండి రిలేటివ్స్ నుండి స్టూడెంట్స్ నుండి అన్ని చోట్ల నువ్వు అలాంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడైనా ఫేస్ చేస్తావా ఎవరి నుండి అసహించబడటం ఎవరి తిట్టబడటం అలాంటివి ఇప్పుడు నా లైఫ్ లో నేను ఎలా చాలా ఫేస్ చేస్తా అలా నీ లైఫ్ లో ఏం జరిగింది అలాంటి సమస్యలు చాలా నేను ఎదుర్కొన్నాను చిన్నప్పుడు నేను ఈ విధంగా ఆ బాసలు తోమడము ముగ్గులు పెట్టడము ఆ వెరైటీగా నేను నడవడము ఇవన్నీ చూసిన వాళ్ళందరూ నన్ను చెక్క చెక్క అని అనడము పాయింట్ ఫైవ్ అనడము ఇలాంటి పదాలతోటి నన్ను బాధపరచడం అవన్నీ ఎంతో నాకు వచ్చినప్పుడు చాలా దుఃఖం కలిగించాయి ఆ విషయం తీసుకెళ్లి అమ్మవారికి చెప్తే అమ్మ వాళ్ళు చాలా వాళ్ళతోటి గొడవపడేసి వాళ్ళని ఈ విధంగా సాల్వ్ చేసుకొని నన్ను మాత్రము ఆ యొక్క ఏదైతే నేను అనుభవించానో ఆ బాధ నుండి రిలీఫ్ చేసేవాళ్ళు ఎస్ సపోర్ట్ ఉండేది కానీ నేను ఇలా ట్రాన్స్ ఈ యొక్క మారిపీడి అనే వ్యక్తిరాలు అవుతుందని వాళ్ళ ఉద్దేశం కాదు కానీ ఈ వీరు ఏ విధంగా అయితే ఉన్నాడో ఆ వ్యక్తికి మళ్ళీ వేరే పేరు ఎందుకు పెడుతున్నారనే ఉద్దేశంతో అవమానించారో అసహించుకున్నారో హేళన చేస్తారో వాళ్ళతో గొడవ పడేవాళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు తర్వాత నువ్వు ఇంటర్మీడియట్ కి వచ్చాక తర్వాత కొంతమంది ట్రాన్స్ ని మనలాంటి వ్యక్తుల్ని కలిసావు అప్పుడు నీకు తెలిసింది సొసైటీ ఏంటి మనకు కూడా మంచి లైఫ్ ఉంటది అని నీకు అర్థమైంది కదా అప్పుడు మీరు తల్లిదండ్రులతో డిస్కస్ చేస్తారా లేకపోతే కమ్యూనిటీలోకి ఎంటర్ ఎలా అయ్యారు అసలు కమ్యూనిటీ లో ఎప్పుడైతే నేను అక్కడ గ్రౌండ్ గ్రౌండ్ లో అక్కడ వాళ్ళతో ఫ్రెండ్షిప్ అయినప్పుడు నన్ను మనకు సంబంధించి కొన్ని ఆఫీసులు ఉన్నాయనే ఒక విషయాన్ని నేను అక్కడ తెలుసుకోవడం జరిగింది అది తెలుసుకున్నాక నేను ఆఫీస్కి వెళ్ళేసి ఆఫీస్లో ఉన్న కొంతమందికి నా గురించి చెప్పాను వాళ్ళు మాత్రం చాలా డీటెయిల్స్గా చెప్పారు మీరు ఏమి టెన్షన్ పడద్దు ఏం బాధపడద్దు మీకు మేమున్నాము మీకు నేను తోడున్నాము కాబట్టి మీకు సహాయం చేస్తామనే ఒక ఏంటంటే ఒక గురిలాగా నాకు వాళ్ళు మార్గదర్శకు లాగా నాతో సపోర్ట్ గా ఆ రోజు మాట్లాడడం జరిగింది సో మీ తల్లిదండ్రులు సపోర్ట్ ఎలా ఉండింది సపోర్ట్ అంటూ ఏం లేదు వాళ్ళకు అందరిలాగే ఒక కొడుకులాగానే వాళ్ళు నిర్ధారించుకొని కొడుకులాగానే నన్ను టీచ్ చేసి అన్ని విధాలల్లో ఆ విధంగానే నన్ను నడిపించారు కానీ నేను ఎప్పుడు కూడా మా తల్లిదండ్రులకు నేను చెప్పలేదు నేను అది అని నాలో ఈ యొక్క కోరికలు నేను ఈ విధంగా అనుకొని నేను మా ఫ్యామిలీకి కానీ ఎవరితో నేను షేర్ చేసుకోలేదు కానీ ఎప్పుడైతే నేను మా నాకు ఈ యొక్క కమ్యూనిటీ ఫ్రెండ్స్ ఏర్పడ్డారో ఆ సమయంలో వారితో ఉన్నప్పుడు వారితో తిరుగుతున్నప్పుడు మా మా బ్రదర్ వాళ్ళకు ఈ ఫ్రెండ్స్ చూసారనమాట మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్స్ చూసి చెప్పారు ఇలా మీ బ్రదర్ వాళ్ళ వాళ్ళతో తిరుగుతున్నాడు వాళ్ళతో ఉంటున్నాడు వాళ్ళతో ఏమేమో చేస్తున్నాడు అన్నట్టు చెప్పారు అనమాట అది తెలుసుకున్న మా అన్నయ్యలు ఇంటికి రావడము నన్ను అవమానంగా మాట్లాడడం ఫస్ట్ ఆఫ్ ఆల్ అవమానంగా మాట్లాడడం తర్వాత అమ్మ నాన్న చెప్పినాక డాడీ కోపం చేయడం మమ్మీ కొట్టడం జరిగింది ఎందుకంటే తల్లిదండ్రుల యొక్క ఆలోచన ఏంటి సా ఈ యొక్క కొడుకు కొడుకులాగానే వెళ్ళాలనే ఆలోచన కానీ ఎవరు నువ్వు అట్లా వెళ్తున్నావు అది నువ్వు మా ఇంట్లో కాదని వెలగొట్టే రకము అప్పుడు లేదు కాబట్టి నన్ను ఆ వయసులోనే మా తల్లిదండ్రులు గ గద్దించారు గద్ గద్దించడంతో పాటు ప్రేమ కూడా చూపించారనమాట తర్వాత ఈ కమ్యూనిటీలోని ఈ విధంగా నేను జాయిన్ అయిన తర్వాత నా ఇంటర్మీడియట్ డిస్క ఉస్మానియా యూనివర్సిటీ అంబేద్కర్ యూనివర్సిటీలో జరుగుతున్నప్పుడు నేను కొన్ని సంస్థలలో ప్రైవేట్ ఆర్గనైజేషన్లో జాబ్ చేస్తున్నాను అందులో నాకు సరైన ఫ్రీడమ్ లేకుండే ఎందుకంటే ఆ నాకు ఇలా ఉండడం ఉండాలంటే ఆ యొక్క మనసు రావట్లేదు పక్కన వాళ్ళు అక్కడ ఆఫీస్లో కూడా ఈ తేడా కాడు ఉన్నారా అని గుసగుసలు అవన్నీ